హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే జీరా రైస్ ఇంకా జీరా రైస్కి కాంబినేషన్గా మష్రూమ్ కర్రీని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా మష్రూమ్ కర్రీని ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందుకోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక అర స్పూను జీలకర్ర వేసుకుని జీలకర్ర బాగా వేగిన తర్వాత ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇందులోకి ఒక పావు స్పూను పసుపు వేసుకుని ఉల్లిపాయ పేస్టు పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇందులోకి ఒక స్పూను అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు మీడియం సైజు టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. పండిన టమాటాలు అయితే కూర రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు టమాటాలు బాగా మగ్గే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ కూర రుచి అంతా ఉల్లిపాయ పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటా ముక్కలు బాగా మగ్గించుకోవడంలోనే ఉంటుంది. ఈ విధంగా బాగా దగ్గరగా అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూను వేయించి పొడి చేసి పెట్టుకున్న ధనియాల పొడి ఒక స్పూను, అర స్పూను జీలకర్ర పొడి, పావు స్పూను గరం మసాలా, ఒక స్పూను కారం, మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుతూ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక స్పూన్ పెరుగు వేసుకోండి. పెరుగు వేసిన తర్వాత మంటని పెంచినట్లయితే విరిగినట్లుగా వస్తుంది. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మష్రూమ్స్ని శుభ్రంగా క్లీన్ చేసుకుని వేసుకోండి. వేడి నీళ్ళల్లో సాల్ట్ వేసుకుని మష్రూమ్స్ని వేసుకుని ఒక పది నిమిషాలు ఉంచినట్లయితే మొత్తం క్లీన్గా వస్తాయి. ఆ తర్వాత కట్ చేసుకోవాలి. ఇందులోకి ఒక గ్లాసు వాటర్ వేసుకుని కలుపుకోవాలి. మూత పెట్టకుండా గ్రేవీ బాగా చిక్కబడే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. చాలా త్వరగా ఉడికిపోతుంది. సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇందులోకి కొద్దిగా కసూరి మేతి, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగుని వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మష్రూమ్ కర్రీ సింపుల్గా ఇలా చేసి చూడండి. జీరా రైస్ని తయారు చేయడం కోసం ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఈ రైస్ నెయ్యితో చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి ఒకటిన్నర స్పూన్ల జీలకర్ర వేసుకుని జీలకర్ర బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి రెండు బిర్యానీ ఆకులు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి రెండు, అరగంట సేపు నానబెట్టుకున్న ఒక గ్లాస్ బాస్మతి రైస్ని వాటర్ లేకుండా వేసుకోండి. ఇప్పుడు బియ్యం విరిగిపోకుండా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేసుకోండి.
ఇందులోకి మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని బియ్యం విరిగిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. బియ్యం నానబెట్టుకున్నాం కాబట్టి విరిగినట్టుగా వస్తాయి మరీ ఫాస్ట్గా కలిపితే. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని ఒక విజిల్ రానిస్తే సరిపోతుంది. వెంటనే ఓపెన్ చేయకుండా స్టీమ్ తగ్గిన తర్వాత ఈ విధంగా కలుపుకుంటే పొడి పొడిగా వస్తుంది. చివరిగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు కానీ లేదంటే స్ప్రింగ్ ఆనియన్స్ కానీ వేసుకుని కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కాంబినేషన్గా మష్రూమ్ కర్రీ చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మష్రూమ్ కర్రీతోటి ఈ జీరా రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ వీడియోని చూసి తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye.